దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే అరికట్టాలి కల్తీ మద్యాన్ని, అరికట్టాలి కల్తీ మద్యాన్ని, అరికట్టాలి కల్తీ మద్యాన్ని. వర్ధిల్లాలి ప్రతాప్ నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి ప్రతాప్ నాయుడు నాయకత్వం. అరికట్టాలి కల్తీ మద్యాన్ని, అరికట్టాలి కల్తీ మద్యాన్ని.
వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పేసి బెల్ట్ షాపులు
ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాప్, సందు సందుకు బెల్ట్ షాప్,
ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు వచ్చినాయి, మీ అందరికీ తెలుసు.
ఓరి స్విచ్ స్విచ్ తగులుతున్నారు సార్.
సందుకు బెల్ట్ షాపే.
ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఇవన్నీ కూడా ఏంటంటే దానికి వ్యతిరేకంగా వాళ్ళు ఏంటంటే వచ్చి ఏవయా అందరూ వచ్చినాయి
సార్ చిన్నపిల్లల స్కూల్ కాటన్ పాడులో చిన్నపిల్లల స్కూల్ దగ్గర కూడా బెల్ట్ షాప్ పెట్టారు సార్.
ఆనందం ఎక్కడండి?
కాటన్ పాడు సార్, సెంటర్ కాడి నుంచి స్కూల్ వరకు ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయి సార్.
ఇవాళ నిజంగానే ఏంటంటే మరి ఈ స్పిరిట్ అనేది ఈ నకిలీ మద్యాన్ని మామూలుగా మామూలుగా మంచి బ్రాండ్లు, మంచి పాపులర్ బ్రాండ్లు తలపించేలాగా తయారు చేసి దాన్ని ఏంటంటే అమ్మడం జరుగుతుంది.
వస్తే చూపిస్తాను. అర్థం కదా.
ముఖ్యంగా ఏంటంటే మనం చూసాం చిత్తూరు జిల్లాలో మరి ఆ మొలకల చెరువు అని కానీ, ఎన్టీఆర్ జిల్లాలోనే ఏంటంటే ఇబ్రహీంపట్నం కానీ, అదేవిధంగానే ఏంటంటే మరి విజయవాడలో, ఏలూరులో, అట్లా వివిధ గ్రామాల్లో, వివిధ పట్టణాల్లో కూడా కొద్ది కొన్ని చెప్తాను.
ఇవ్వను, ఇస్తా. నేను ఫోన్ నెంబర్ చెప్పు. వర్షం వర్షం పడుతుంది రే బాబు.
మరి వాళ్ళు ఏంటంటే ఇక్కడ అమ్మడం జరుగుతుంది. మరి మీరు అందరూ కూడా చూసిన దాని మీద ఇవాళ ప్రతి గ్రామంలో, అదేవిధంగా నూజివీడు పట్టణంలో ప్రతి వార్డులో కూడా బెల్ట్ షాపులు అన్నీ కూడా ఎన్నుండయి అనేది ఇవాళ మరి నాకంటే కూడా మీకు బాగా తెలుసు.
పట్టుకున్నాను. ఓకే. లెక్కలేవు నాన్న.
ఒక్కొక్క గ్రామంలో నాలుగైదు బెల్ట్ షాపులు, ఆ బెల్ట్ షాపులు చుట్టూ మరి ప్రజలు మూగి అంటే డైరెక్ట్గా ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం మీరు తాగాలి, మీరు తాగాలి, మీరు తాగితే కానీ మాకు డబ్బులు రావు అని చెప్పేసి ఎంకరేజ్ చేసినట్టుగా కనబడుతుంది.
కుటీర పరిశ్రమ.
దీన్ని పురస్కరించుకునే బార్ లైసెన్సులు కానీ, అదేవిధంగానే ఏంటంటే మరి ఈ షాపులు లైసెన్సులు కానీ, అదేవిధంగానే ఏంటంటే బెల్ట్ షాపులు స్థాపించడంలో కానీ, అడవిల్లో కూడా, అడవిల్లో తండాల్లో ఎస్టీలు ఉండేటువంటి తండాల్లో కూడా విపరీతంగా బెల్ట్ షాపులు వచ్చేసాయి.
Door delivery.
ఇవన్నీ అసలు ఏంటిది? సంపద సృష్టిస్తామని చెప్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఏ విధంగా సంపద సృష్టిస్తారు? ఇదేనా సంపద? సంపద సృష్టించేది ఇదేనా? ఇంతకంటే గౌరవం కూడా ఉందా? ఇవాళ మీరు చూడండి, ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇందాక కూడా చెప్పాను, మరి నిజంగానే ఏంటంటే గవర్నమెంటే రన్ చేస్తూ షాపుల్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఒక నలుగురినో ఐదుగురినో ఒక్కో షాపులో వేసి వాళ్ళందరికీ కూడా ఏంటంటే జీతాలు ఇస్తూ మరి నిజంగానే ఏంటంటే బయట వ్యక్తులకి ఎవరికి కూడా లాభం లేకుండా గవర్నమెంట్కే చెందేట్టు ఏంటంటే చేసినటువంటి ఘనత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అందులో సందేహం లేదు. ఇవాళ ఎవరో కాదు, ఇవాళ అపోజిషన్ వెళ్ళి చెవిలో ఏమయ్యా ఏంటిది అని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే బాగుందని అని చెప్పేసి ఆ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలే సగం మంది చెప్తారు.